Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి టాపిక్ that is తమ్ముడు. తండ్రిని మించిన తనయుడు, గురువుని మించిన శిష్యుడు అన్న మాటలు మనం విన్నాం. ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తే అన్నను మించిన తమ్ముడు. అవును, అన్న చూపిన మార్గంలో ప్రయాణం ప్రారంభించిన తమ్ముడు అన్నను మించిపోయాడు. ఈ పరిచయం ఎవరి కోసమో కాదు, పవర్ స్టార్ pawan kalyan. అన్న చేయి పట్టుకొని సినిమాల్లో అడుగుపెట్టాడు పవన్. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో సినిమా అరంగేట్రం చేసిన పవన్కు ఆ సినిమా పెద్ద డిజాస్టర్ను మిగిల్చింది. అన్న మెగాస్టార్ అయినా తనకు తానుగా నిరూపించుకోకపోతే పూలు విసిరిన చేతులతోనే అభిమానులు తనపై రాళ్ళు విసురుతారని గ్రహించినటువంటి పవన్ అప్పటి నుండి తన కెరీర్లో తీసుకునే ప్రతి నిర్ణయం ఓ ట్రెండ్ని సెట్ చేసేలా ఉంది. ఓ సినిమాలో పవన్ చెప్పినట్లు ట్రెండ్ ఫాలో కాలేదు, తనే ట్రెండ్ సెట్ చేశాడు. చిరంజీవి అభిమానగణంతో పోటీ పడేలా పవన్ తన పవనిజంతో, స్వంత ఇమేజ్తో ఒక్క మాటలో చెప్పాలంటే కట్టర్ అభిమానులను సంపాదించుకున్నారు. ఎంతలా అంటే చిరంజీవి సినిమా మొదలు ఆ కొణిదెల ఫ్యామిలీలో ఎవరి సినిమా ఫంక్షన్ జరిగినా పవన్ పేరు చెప్పాల్సిందే, లేదంటే ఆ ఫంక్షన్ సంగతి దేవుడెరుగు. పవన్ అభిమానులు చేసే అల్లరి అంతా ఇంతా కాదు. వారు చేసే ఆ అల్లరి, ఆ సందడితో ఏ హీరో కూడా స్టేజ్ మీద మాట్లాడలేని పరిస్థితి. అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న తెలుగు సినిమా పరిశ్రమలో పవన్ ఓ స్టార్గా, అన్నను మించిన తమ్ముడు అన్నంతగా పేరు సంపాదించుకున్నారు. ఇక రాజకీయాల్లో కూడా పవన్ అన్న చేతిని పట్టుకునే అడుగుపెట్టారు. కాంగ్రెస్, టీడీపీ, తెలంగాణలో టీఆర్ఎస్ వంటి రాజకీయ పార్టీలు హవా నడుస్తున్న రోజుల్లో అన్న చిరంజీవి నాయకత్వంలో 2008 ఆగస్టు 26వ తేదీన ప్రజారాజ్యం పురుడు పోసుకుంది. యూత్ లీడర్గా పవన్ 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం విజయం కోసం పనిచేశారు. రాష్ట్రం అంతటా ఎన్నికల ప్రచారం చేశారు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 నియోజకవర్గాల్లో ప్రజారాజ్యం పోటీ చేస్తే 18 నియోజకవర్గాల్లో మాత్రమే ప్రజారాజ్యం గెలిచింది. ఆ తర్వాత పార్టీ నడపలేని పరిస్థితుల్లో ప్రజారాజ్యం అధ్యక్షుడిగా చిరంజీవి తన పార్టీని 2011లో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఈ విలీనం అనేది పవన్కు నచ్చకపోయినా ఎవరితోనూ తన భావాలు పంచుకునే పరిస్థితి ఆనాడు పవన్కు లేదు. అలాంటి స్థితిలో అన్న సాధించలేనిది సాధించాలన్న మొండి పట్టుదల పవన్లో ప్రవేశించింది. ప్రజల కోసం ఏదైనా చేయాలన్న తపన మొదలైంది. అన్న వదిలిన బాటలోనే తాను తిరిగి నడవాలని నిశ్చయించుకున్నాడు pawan kalyan. 2014 మార్చి 14న జనసేన పార్టీని ప్రకటించారు. కానీ 2014 ఎన్నికల్లో జనసేన ఎక్కడా పోటీ చేయలేదు. 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 154 స్థానాల్లో జనసేన పోటీ చేస్తే కేవలం ఒక్క స్థానంలోనే గెలిచింది. దీంతో జనసేన మరో ప్రజారాజ్యం కానుందన్న జోకులు పేలాయి. జనసేనాని వెనుక జనం లేరంటూ ట్రోలింగ్లు. కానీ ఇవేమీ పట్టించుకోలేదు పవర్ స్టార్ పవన్. తన పవర్ చూపించే సమయం ఇదే అంటూ ప్రజల్లో ఉండేందుకు ప్రయత్నించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధే లక్ష్యమని చెబుతూ అందుకోసం రాష్ట్రం అంతటా పర్యటించారు. ఉద్దానం కిడ్నీ బాధితులకు అండగా నిలిచారు. ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ఆర్థికంగా సహాయపడ్డారు. ఇలా బాధితుల పక్షాన నిలిచే రియల్ హీరోగా పవన్ తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇదేమి రాజకీయం అంటూ హేళన చేసినా, 4 పెళ్లిళ్ళంటూ తన వ్యక్తిగత జీవితాన్ని బయటపెట్టి కించపరుస్తూ మాట్లాడినా ఓ మౌనిలా ఎదుర్కొన్నాడు. కొన్నిసార్లు ఆవేశంతో తన బాధను వెలకక్కాడు. ప్రత్యర్థుల విమర్శలకు తనదైన శైలిలో మాటల తూటాలు కూడా వదిలాడు. ఇదిలా ఉంటే 2024 అంటే ఈ ఎన్నికల్లో ఓ మార్పుకు నాంది కావాలని నిర్ణయించుకున్నాడు పవన్. తన బలమేంటో తెలిసిన వాడే విజేత అన్న చందంగా తన బలం మేరకు ఏపీలో రాజకీయాలు చేయాలని నిర్దేశించుకున్నాడు. ఇందుకు తన పార్టీలో అసంతృప్తి చెలరేగినా భవిష్యత్తు కోసం త్యాగాలకు సిద్ధంగా ఉండాలని తన క్యాడర్కు నచ్చజెప్పి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని ఏర్పాటయ్యేలా అంతా తానే వ్యవహరించారు పవన్ కళ్యాణ్. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా మొదట త్యాగానికి సిద్ధపడ్డ జనసేనాని పవన్ కేవలం 21 సీట్లకు తన పార్టీని పరిమితం చేశారని తన పార్టీలోండే విమర్శలు వచ్చినా 175 సీట్లలో పోటీ చేసే దమ్ములేని పార్టీ అని సూటిపోటి మాటలు ప్రత్యర్థి పార్టీలను వచ్చినా తాను రెచ్చిపోలేదు. తన బలమేంటో సరిచూసుకొని ఒక వ్యూహంతో వైసీపీని గద్దెదించడానికి కూటమిలో కీ రోల్ పోషించారు పవన్. తాను అనుకున్నట్లే ఈ ఎన్నికల్లో 21 సీట్లకు 21 సీట్లు గెలుచుకొని తన పొలిటికల్ పవర్ చూపించారు పవర్ స్టార్. తన అన్న ఓడిన చోటనే తాను గెలిచి చూపించిన ధీరత్వం పవన్ది. అటు సినిమాల్లోనూ తనకంటూ ఓ ప్రత్యేక శైలిని చూపించిన పవన్ రాజకీయాల్లో కూడా స్పెషల్ అవుతారన్న చర్చ ఇప్పుడు సాగుతోంది. అయితే రానున్న రోజుల్లో ఇది నిజమవుతుందా లేదా అన్నది మాత్రం చూడాలి. అయితే ఇప్పటి వరకు పవర్ స్టార్ జర్నీ తన అన్న అడుగుజాడల్లో సాగినా సక్సెస్ రేట్ మాత్రం అన్నకన్నా తమ్ముడిదే మించి ఉందన్నది మాత్రం నిజం. అటు సినీ మార్కెట్లోనూ ఇటు పొలిటికల్ సర్కిల్లోనూ ఇప్పుడు నడుస్తున్న టాక్ ఇదే. ఇక అధికారంలో భాగస్వామిగా ఉన్న పవన్ ఏపీ ప్రజల అభివృద్ధి సంక్షేమం విషయంలో ఎలాంటి ట్రెండ్ క్రియేట్ చేస్తారనేది మాత్రం మనం వేచి చూడాలి. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని విశ్లేషణాత్మక వార్తలతో, వార్తా కథనాలతో, ఇంటర్వ్యూలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you very much.